ZILLAVANI_NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురం ప్రధాన పంట కాలువలో సంక్రాంతి సందర్భంగా ఈ నెల పదకొండు నుంచి పదమూడవ తేదీ వరకు జరిగే జాతీయ స్థాయి పడవల పోటీలకు సంబంధించి శుక్రవారం ఉదయం నిర్వహించిన ట్రయల్ రన్లో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్కు త్రుటిలో ప్రమాదం తప్పింది. కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు ఆధ్వర్యంలో ఆత్రేయపురం మండలం పులిదిండి నుంచి తాడిపూడి వంతెన వరకు శుక్రవారం పంట కాలువలో కయాకింగ్ పడవల పోటీలకు ట్రయల్ రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్, జిల్లా ఎస్పీ రాహుల్ మీనా స్వయంగా కయాకింగ్ పడవలు నడుపుతుండగా పులిదిండి సమీపంలో కలెక్టర్ నడుపుతున్న పడవ బోల్తా పడడంతో ఆయన నీటిలో పడిపోయారు. ఆయన లైఫ్ జాకెట్ ధరించడంతో ప్రమాదం తప్పింది. వెంటనే సమీపంలో ఉన్న గజ ఈతగాళ్లు ఆయన్ను ఒడ్డుకు చేర్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సత్యానందరావు, కలెక్టర్, ఎస్పీలు మాట్లాడుతూ జిల్లాలో టూరిజం అభివృద్ధి చేయడంలో భాగంగా నిర్వహిస్తున్న సంక్రాంతి ఉత్సవాలు, పడవల పోటీలను విజయవంతం చేయాలని కోరారు.
వెనకాల జాక్.
ఆ బోటు ఈ బోటు కాదు మరి.
అరే అది ఇరిగిపోద్ది ఇరిగిపోద్ది.